Hi friends, welcome to Sufeya cooking channel. ఎట్లున్నారు? మంచిగున్నారు కదా? నేను కూడా మంచిగున్నా. బాగా రోజులైతుంది వీడియో పెట్టక. ఎన్ని రోజులైతుంది అంటే కనీసం సంవత్సరం వరకు అవుతుంది అనుకుంటానా. ఇక గప్ప నుంచి వీడియోస్ అయితే పెట్టలేదు. ఇయాటి నుంచి వీడియోస్ అయితే స్టార్ట్ చేస్తానా. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నాకు పాతోళ్ళు అయితే కొద్దిగా దూరం అయిపోయారు, ఎందుకంటే నేను పెడతలేను కదా, నేను పెడతలేని చెప్పి వాళ్ళు కూడా నా వీడియోస్ అయితే చూసుడు మానేసారు. కానీ ఇయాటి నుంచి పెడదామని చూస్తానా. ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేస్తారు అనుకుంటానా. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పాత వాళ్ళు అయితే చూస్తే ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇన్ని రోజులు పెట్టకపోవడానికి కారణం కూడా కొన్ని రీజన్స్ ఉన్నాయి. కొంచెం ఆరోగ్యపరంగా మంచిగా లేకుండే, ఇక అందుకే నేను పెట్టలేదు. నా వాచ్ అవర్స్ మొత్తం వెనకకు పోయి 230కి వచ్చింది. అక్కడైతే అయిపోయింది. ఇంకొక 200, ఇంకొక 150 అయితే నా వాచ్ అవర్స్ అయిపోయేది. మానిటేషన్ కూడా అప్లై చేస్తే అయ్యేది. కానీ నాకు ఇంకా 150 కావాల్సి ఉండే. ఇక 150 దగ్గర నా ఆరోగ్యం పాడైపోయింది. ఇక అక్కడి నుంచి ఇక నేనైతే వీడియోస్ పెట్టలేదు. మొత్తం వాచ్ అవర్స్ వెనకకు పోయి 230 దగ్గర అయిపోయింది. ఇప్పుడు మళ్ళా 4000 వాచ్ అవర్స్ తెచ్చుకోవాలి. సబ్స్క్రైబర్స్ అయితే అయిపోయారు, కానీ ఇక మళ్ళీ కష్టపడాలి. కష్టపడకపోతే ఏది రాదు. కష్టపడితేనే కదా ఏదైనా వస్తుంది. ఇప్పుడు మనకి ఇంత కష్టపడి వంట చేస్తే అది మనకు ఒక్క ముద్ద నోట్లకైతే పోతుంది. ఇక గదిని కోసం మనం బాగా కష్టపడాలి. ఇక్కడైతే టమాటాలు అయితే అగ్గున్నాయని తీసుకొచ్చిండు మా ఆయన అయితే. ఇక్కడైతే నేను ఇవాళ దాల్చా అయితే చేస్తాడు, మా ఆయన చేస్తాడు, నేను చేస్తలేను, మా ఆయన చేస్తాడు. ఇది ఆదివారం అంటే నిన్నటి వీడియో. చేపలు తీసుకొచ్చిండు, దాంతోపాటు దాల్చా చేస్తాడు. దాల్చా రెసిపీ అయితే చూపిస్తా. చేపల ఫ్రై అయితే నేనైతే చూపిత్తలేను, ఎందుకంటే లెంత్ ఎక్కువ అయిపోతుంది. కొత్తోళ్ళు కాబట్టి మళ్ళీ బాగా రోజులైంది కాబట్టి చూడరని చెప్పి నేనైతే పెడతలేను. ఇక్కడైతే నేను ఛాయ్ అయితే పెట్టిన. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే మేము ఇక ఛాయ్ అయితే తాగేసి బయట నుంచి టిఫిన్ తీసుకొస్తా అని చెప్పిండు. టిఫిన్ తీసుకురావడానికి అయితే వేయిండు అని అయితే ఛాయ్ అయితే పెట్టిన. మీరైతే వీడియో ఎండింగ్ వరకు చూడండి, ఎందుకంటే నేను ఇయాటి నుంచి వీడియో స్టార్ట్ చేసిన. కొత్తగా చూస్తే మాత్రం ఖచ్చితంగా ఎండింగ్ వరకు చూసి ఒక్క లైక్ ఇవ్వండి. నచ్చితే లైక్ ఇవ్వండి, నచ్చకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, డిస్లైక్ చేసినా పర్వాలేదు. ఎందుకంటే ఇక అందరికి నచ్చాలని ఉండదు కదా, అందరికి నచ్చాలని ఉండదు, అందరికి నచ్చద్దని ఉండదు. అందుకని నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి, నచ్చకపోతే డిస్లైక్ ఇవ్వండి, నేనేం ఫీల్ గాను. అయితే ఇవాళ దాల్చా అయితే రెసిపీ చూపిస్తాను మీకైతే. నాకు పాత ఫ్రెండ్స్ అందరు కూడా ఒక్కవేళ చూస్తే కొద్దిగా లైక్ చేయండి. ఇక్కడ మా చిన్నోడు చూస్తారు కదా, మా చిన్నోడు, నాకు ఇద్దరు మగపిల్లలు, ఇద్దరు మగపిల్లలు. ఒక పెద్దోడైతే 8th class చదువుతాడు, చిన్నోడైతే 4th class చదువుతాడు. ఇక్కడైతే మా ఆయన కోసం ఛాయ్ అయితే పెట్టినా. ఇది రెండో ఛాయ్. అంటే మేము టిఫిన్ చేయకముందు ఒక ఛాయ్ తాగినాం, టిఫిన్ చేసిన తర్వాత రెండో ఛాయ్ అన్నట్టు 2 సార్లు ఛాయ్ అయితే పెట్టిన. చూస్తారు కదా, ఇక మా ఆయన అయితే ఇక్కడ కూర్చున్నాడు. మా ఆయనకు అయితే జిమ్ముకు పోతాడు. మా ఆయన డీటెయిల్స్ జిమ్ముకు పోతాడు. జిమ్ముకు పోవడానికి ముందు ఎగ్స్ బాయిల్ చేయాలి. జిమ్ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ వేరే రెసిపీలు చేయాలి. వితౌట్ ఆయిల్ లెస్ వంటలు చేయాలి. రాత్రి కూడా గట్ల చేయాలి. కాబట్టి మీరు ఖచ్చితంగా కొత్త వాళ్ళు అయితే చూడండి, ఎందుకంటే డైట్ చేసేటోళ్ళు.
మంచి మంచి ఫుడ్ తినాలనుకున్న వాళ్ళకు, మంచి మంచి రెసిపీస్ కావాలనుకున్న వాళ్ళకు నా వీడియో అయితే, నా ఛానల్ అయితే ముందుంటుంది. ఎందుకంటే మా ఆయన కోసం కొత్త కొత్త రెసిపీస్ చేస్తా కాబట్టి. ఇక్కడైతే చేపలు తీసుకొని వచ్చిండు. అంతేకాకుండా బట్టలు కూడా పిండుతాను ఇయ్యాలైతే. చూస్తారు కదా టైం ఎంత అవుతుంది, 11 అవుతుంది. 11ంటికి ఛాయ్ తాగుతాను మేమైతే. అంతకు ముందే తాగినాము 8 గంటలకు. ఇప్పుడు మళ్ళీ ఒక ఛాయ్ అయితే తాగుతాను. ఇక్కడైతే నేను దాల్చా అయితే ఎత్తాను. మా ఆయన అయితే ఎత్తాడు. నేనైతే మొత్తం కడిగేసి అయితే పెట్టుకున్నా. ఇక్కడ టమాటాలు ఒక పావు కిలో వరకు కడిగేసిన. అంతేకాకుండా ఇక్కడైతే నేను చింతపండు అయితే నానబెడతలేను. ఎందుకంటే చింతపండు ఇప్పుడు చలికాలం కదా, చింతపండు సొరకాయ ఇవన్నీ కలిపి ఎత్తే కొంచెం జలుబు ఎక్కువ అవుతుంది అని చెప్పి నేనైతే టమాటాలతోనే చేపిస్తాను. ఇక మా ఆయన చేస్తా అన్నాడు, నేను చేపల ఫ్రై చేస్తా అని చెప్పిన. ఇక మేము గిట్లయితే షేర్ చేసుకుంటాం. భార్యాభర్తలు ఎప్పుడు కానీ ఏదైనా పాలు పంచుకోవాలి, కష్టమైన సుఖమైన వంట అయినా ఏదైనా. ఆదివారం అయితే మా ఆయననే చేస్తాడు, ఎక్కువ హెల్ప్ చేస్తాడు. మటన్ చికెన్ అన్నీ ఉంటాయి కాబట్టి మా ఆయన హెల్ప్ చేస్తాడు. ఇక మిగతా సోమవారం నుంచి మొదలు పెడితే శనివారం వరకు నేనే చేస్తా. ఇట్లా సండే సండే ఇట్లా మా ఆయన అయితే హెల్ప్ చేస్తాడు. చూస్తారు కదా ఇక్కడైతే నేను చేపలు తీసుకొచ్చినాయి అన్నీ అయితే మంచిగా క్లీన్గా వాష్ చేసుకొని మంచిగా పెట్టేసుకుంటా. అది ప్రాసెస్ అయితే మీకు చూపిత్తలేను. చూస్తారు కదా ఇక్కడైతే చేపలు రెండు పెద్ద చేపలు అయితే తీసుకొని వచ్చిండు. 2.5 కిలోలు 3 కిలోలు చేప తీసుకొని వచ్చిండు, పెద్ద చేపనట. ఆ చేప అయితే మొత్తం తీసుకొని వచ్చిండు. ఎంత స్కిన్ తీసుకొచ్చినా కూడా తీసుకొని వచ్చినా కూడా మనకైతే చేపల స్మెల్ వస్తుంది కదా. స్మెల్ రాకుండా ఉండాలంటే మనం కడిగిన తర్వాత అందులో ఉప్పేసి ఒక గంట సేపు అయితే నానబెట్టాలి, ఒక అరగంట సేపు అయినా నానబెట్టాలి. ఇక గిట్లయితే నానబెట్టుకొని మంచిగా ఉప్పు కారం కలుపుకొని చేపల ఫ్రై అయితే నేను చేస్తా. ఇక మా ఆయన అయితే దాల్చా రెసిపీ అయితే చేస్తాడు, మీరైతే చూడండి. చూస్తారు కదా ఇక్కడైతే మా పిల్లల కోసము అంటే చేప తలకాయ ఉంటుంది కదా, అది 2 పీసులు చేసి ఇచ్చిండు. మా పిల్లలు చేపలు కళ్ళు అంటే బాగా ఇష్టం, అవి తింటారు మా ఇద్దరు పిల్లలు కూడా. ఇవైతే పెద్ద పెద్ద పీసులు, ఇవైతే ఫ్రై చేస్తా, అదైతే పులుసు చేస్తా. పులుసు చేసినప్పుడు మీకు ఖచ్చితంగా రెసిపీ అయితే షేర్ చేసుకుంటా. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. చూస్తారు కదా ఫిష్ అయితే మంచిగా క్లీన్ చేసుకుంటానా. మనం చిన్నగా ఉన్నప్పుడు అయితే ఫిష్ క్లీన్ చేయాలంటే ఒక మంచి సపరేట్ బండి ఉండేది, ఉప్పు వేసుకుంటా దొడ్డు ఉప్పు వేసుకుంటా మంచిగా బండకు రాక్కుంటా క్లీన్ చేసేటోళ్ళం. ఇక ఇప్పుడు ఎట్లుంటుంది, ఇంట్లోనే ఉంటుంది, ఇంట్లోనే కడుగుడు, ఇంట్లోనే తోముడు, ఇంట్లోనే అన్ని ఇంట్లోనే ఉంటాయి కాబట్టి అంతగా క్లీన్ చేసినా కూడా క్లీన్ చేయనట్టే అనిపిస్తుంది. అప్పుడైతే చేపలు కడగాలంటే ఒక గంట పట్టేది, ఒక పెద్ద పని అనుకోవాలి, గట్లయితే ఉండేది. ఇప్పుడు అట్లా ఏమి ఉంటలేదు, క్లీన్ చేసి ఇస్తారు వాళ్ళు. ఎంత క్లీన్ చేసినా కూడా మనకైతే వాసన వస్తుంది. ఆ వాసన రాకుండా ఉండాలంటే దొడ్డు ఉప్పు అయితే మంచిగా ఉంటుంది. కానీ ఇక సన్నుప్పే ఉన్నది ఇంట్లో. మీకైతే దొడ్డు ఉప్పు ఉంటే మీరు అట్లా వాష్ చేసుకోండి. మాకైతే ఇంట్లోనే ఉన్నది, క్లీన్ చేసే అంత కూడా లేదు మాకు ప్లేసు. ఇక మేమైతే గిట్లయితే క్లీన్ చేసుకొని అయితే పెట్టుకున్నా. ఉప్పు వేసుకొని ఒక అరగంట సేపు అయితే నానబెట్టిన తర్వాత నీళ్లు తీసేసి ఉప్పు కారం వేసుకొని మంచిగా ఫ్రై అయితే చేస్తా. ఇప్పుడు దాల్చా రెసిపీకి అయితే పోదాము. మా ఆయన అయితే అంత లోపల నేను ఇవన్నీ కడిగేసి మంచిగా నానబెట్టి పెట్టేలోపు మా ఆయన అయితే వచ్చి రెసిపీ చేస్తా అన్నాడు. చూస్తారు కదా ఇక్కడైతే నానబెట్టిన, ఇక్కడైతే దాల్చా రెసిపీ అయితే చేస్తాడు. ఫస్ట్ అయితే కుక్కర్లో ఎర్రపప్పు అంటే మైసూర్ పప్పు, కందిపప్పు ఇవి రెండు కూడా తీసేసుకొని నీళ్ళు పోసుకొని మంచిగా ఉడకబెట్టుకోవాలి మనమైతే. ఇలా అయితే పప్పు వేసుకుంటాడు. ఇక అందులోనే మనము కట్ చేసుకున్న టమాటాలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకుందాము. వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి అవన్నీ అయితే వేసుకుంటాడు. చూడండి మీరైతే. ఇక నేను చింతపండు రసం వేసుకుంటలేను, చింతపండు రసం ఎత్తేనే మంచిగా ఉంటుంది. కానీ ఇక మరి వెదర్ మంచిగా లేదు కదా, అందుకని వేస్తలేము. ఇక టమాటాలు ఒక పావు కిలో, పచ్చిమిర్చి కొన్ని వేసుకొని మనమైతే కొద్దిగా ఆయిల్ పోసుకొని మనమైతే కుక్కరులో ఒక 4 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఉప్పు వేసుకుంటాడు మా ఆయన. ఇట్లా ఉప్పు వేసుకున్న తర్వాత మనము కొద్దిగా ఆయిల్ వేసుకొని మనమైతే 3-4 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడకబెట్టుకుందాము. బాగా రోజులు అవుతుంది నేను వీడియోస్ పెట్టక, అందరు మర్చిపోయారు. కొత్తోళ్ళు అంటే ఇప్పుడు చూసేటోళ్ళకైతే కొత్తోళ్ళకు కొత్తగానే ఉంటుంది, పాతోళ్ళకైతే అబ్బా గిన్ని రోజుల తర్వాత పెట్టింది సిస్టర్ అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అయితే కొంచెం హెల్త్ బాగాలేదు, ఎట్లయినా మనం వీడియోస్ పెట్టాలంటే ఒక పని అన్నట్టు, ఎంత పని ఉన్నా కూడా పక్కన పట్టేసి మనం ఒక జాబ్ లెక్క చూసి చేస్తేనే మనం సక్సెస్ అవుతాం. ఇక నాకు సక్సెస్ అవుతా అనే టైంలోనే నేనైతే అవాయిడ్ చేసేసిన. అక్కడైతే పప్పు అయితే ఉడుకుతుంది. సుత్తారుగా ఒక పెద్ద గిన్నె అయితే పెట్టిండు. ఆయిల్ పోసుకొని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఒక 2, హోల్ గరం మసాలాలు అన్నీ వేసుకుంటాడు. దాల్చిని, ఇలాచి, బిర్యానీ ఆకు, లవంగాలు అన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అయితే బాగా కష్టపడ్డా వీడియోస్ పెట్టడానికి ఒక సంవత్సరం పాటు, అంటే 2023లో స్టార్ట్ చేసిన, 2024లో నాదైతే మానిటైజేషన్ కాలేదు. అంటే నాది వాచ్ అవర్స్ కాలేదు, ఒక 150 అయితే అయిపోయేది. కానీ ఇక నేను నెగ్లెక్ట్ చేసిన, పట్టించుకోలేదు. ఇక మళ్ళీ వెనక నుంచి ప్రాసెస్ వస్తుంది. ఇక తప్పదన్నట్టుగా నేనైతే స్టార్ట్ చేసిన. మరి చూడాలి ఇదన్నా కంటిన్యూగా అవుతుందో లేదో చూడాలి. ఎందుకంటే ఏదన్నా మనం స్టార్ట్ చేస్తే అది కంప్లీట్గా చేసుకుంటూ పోతేనే సక్సెస్ అనేది వస్తుంది. ఇట్లా మధ్య మధ్యలో గ్యాప్లు ఎత్తే సక్సెస్ రాదు, ఇంట్రెస్ట్ పోతుంది, మళ్ళీ కష్టపడాలి వెనక నుంచి. చూస్తారు కదా, పప్పు అయితే మంచిగా ఉడికిపోయింది. మా ఆయన అయితే మంచిగా రుబ్బుకుంటాడు. ఇక ఇక్కడ ఉల్లిపాయలు అయితే మంచిగా ఫ్రై అవుతాయి. ఫ్రై అయిన తర్వాత మనమైతే ఉప్పు, కారం, పసుపు అయితే అది వేసుకోవాలి. కొద్దిగా డిఫరెంట్గా వేస్తాడు రెసిపీ. ఇక్కడ ఎండుమిర్చి కూడా వేసుకున్నాడు, కరివేపాకు వేసుకున్నాడు, పసుపు, కారం అన్నీ వేసుకొని మంచిగా అయితే ఉప్పు కూడా వేసుకుంటాడు. నేనైతే ఉప్పు ఎక్కువ వేయక చెప్తా, ఎప్పుడు ఉప్పు ఎక్కువ వేస్తాడు మా ఆయన, అందుకే ఉప్పు తక్కువ వేయని చెప్పిన. ఇక ఇట్లయితే కలుపుకున్న తర్వాత మనము కడిగేసుకున్న కద్దు ముక్కలు ఉన్నాయి కదా, సొరకాయ ముక్కలు, అవి కూడా వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే ఇక్కడ మనము ముల్లంగి ఉంటాయి కదా, క్యారెట్, ముల్లంగి, అదైతే పప్పుచారు అంటారు, ఇది దాల్చా అంటారు. దాల్చా అంటే ఇందులో గరం మసాలా, ఓల్ గరం మసాలా ఎత్తారు, దాంతోపాటు సొరకాయ ముక్కలు ఎత్తారు, గంతే. అదే పప్పుచారు అయితే మనం ఏం చేస్తాం, అన్ని రకాల కూరగాయలు ఎత్తాం, ముల్లంగి ఎత్తాము, క్యారెట్ ఎత్తాము, డ్రమ్ స్టిక్స్ ఎత్తాము, అన్నీ ఎత్తాం కదా, వంకాయలు కూడా ఎత్తాం, బెండకాయలు ఎత్తాం. అది పప్పుచారు అంటారు, ఇది దాల్చా. ఇక్కడ గిట్లయితే పప్పు మంచిగా ఉడికిన పప్పునైతే వేసుకున్నాడు. వేసుకొని మంచిగా కలిపేసుకొని మనకి ఎంత నీళ్ళు కావాలో గన్ని నీళ్ళు పోసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకొని మనమైతే గిట్లా కలుపుకొని మంచిగా మసిలే వరకు ఉంచుకోవాలి. మసిలిన తర్వాత ముక్కలు ఉడికిన తర్వాత మనకైతే దాల్చా అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడైతే నేను చేపల ఫ్రై అయితే చేసిన, అదైతే మీకు చూపించలేదు. ఇక మధ్యాహ్నం 1:30 2 అవుతుంది. ఇక మేము అందరం కలిసి తింటాను. అంటే ఇది నిన్నటి వీడియో, సండే వీడియో. చేపల ఫ్రై దాంతోపాటు దాల్చా అయితే మాకైతే లంచ్లో గిట్ల అవుతున్నది. ఇక మీరు కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు ఒకవేళ చూస్తే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. బాగా రోజులు అవుతుంది మీతో మాట్లాడక, మీకు వీడియో పెట్టక. ఇవాటి నుంచి అయితే పెట్టడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోలో అయితే కలుస్తా ఉంటా మరి, అంతవరకు సెలవు, నమస్తే.